Welcome to triple R news.
వారం రోజులుగా చుక్కనీరు లేక నరకయాతన అనుభవిస్తున్న వందల కుటుంబాలు. గ్రామ పంచాయతీ నుండి ట్యాంకర్ ద్వారా అప్పుడప్పుడు నీటి సరఫరా చేస్తున్న సిబ్బంది యాభై రూపాయలు ఇస్తే నీటిని ఇస్తున్నారని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి తన దాహార్తిని తీర్చాలని కాలనీ వాసులు వేడుకుంటున్నారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో మోడల్ స్కూల్ సమీపంలోని మాలగుట్ట పక్కన ఉన్న గోసంగి కాలనీ వాసులు గుక్కెడు త్రాగునీరు లేక నరక యాతన అనుభవిస్తున్నారు. గ్రామ పంచాయతీలో ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకున్న నాదుడే కరువయ్యాడని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడో తెలుగుదేశం పాలనలో మండవ వెంకటేశ్వరరావు ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో ట్యాంక్ ఏర్పాటు చేశారు. ట్యాంకు నుండి మిషన్ భగీరథ నీటిని సరఫరా చేస్తున్నారు. బైపాస్ రోడ్డు పనులు జరుగుతున్న నేపథ్యంలో ట్యాంకు నుండి వచ్చే నీటి పైపులు ధ్వంసం కాగా ఆ కాలనీకి నీరు రాక వారం రోజులు అవుతోందని కాలనీ వాసులు ఆరోపిస్తున్నారు. వాటర్ ట్యాంకు నుండి నీరు వచ్చే సమయంలో కొంతమంది మోటారు బిగించుకొని తమ సొంత ట్యాంకులకు నీళ్లు తీసుకోవడం ద్వారా తమకు నీళ్లు రావటం లేదని ఇట్టి విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఎవరూ పట్టించుకోవడం లేదన్నారు. గత మూడు నెలలుగా నీళ్లు రావటం లేదని కాలనీ వాసులు మీడియా ముందు వాపోయారు. అధికారులు స్పందించి తమకు నీళ్లు ఇప్పించాలని మొరపెట్టుకుంటున్నారు.
మాది మాలగుట్ట, నా పేరు రామలక్ష్మి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ నల్లకే చిన్న మోటార్లు పెట్టుకొని నీళ్ళు ఏ మాత్రం కూడా వస్తలేవు మాకు, ఒక్క బిందె కూడా వస్తలేవు.
చిన్న మోటార్ వాళ్ళు పెట్టుకున్నా మీరా?
అటు జంగాలు అక్కడనే జంగాలు పెట్టుకుంటున్నారు.
ఆ.
చిన్న మోటార్ వాళ్ళు వాళ్ళు మీ మీదికి పెట్టుకుంటున్నారు. పెట్టుకుంటే ఇక మాకు నీళ్ళు వచ్చడం రెండు నెలల దినమాయే. ఇక ఆడికెళ్ళి ఈడికెళ్ళి ఈ కాలేజీ కాడికెళ్ళి ఆ టాకీస్ కాడికెళ్ళి మోసుకుంటున్నాం. మాకు నీళ్ళ సల్వతే లేదు.
ఉమ్.
దయచేసి మా మాట మన్నించి మాకు నీళ్ళు వచ్చేటట్టు చెయ్యుర్రి. మీకు ఇది ఇక
మరి ట్యాంకర్ వస్తుందట కదమ్మా మీకు?
ట్యాంకర్ ఏం వస్తలేదు అయ్యా.
ఆ.
అది వారానికి ఒకసారి, రెండు వారాలకు ఒకసారి బలవంతంగా పోతే మా వాళ్ళు పోతే ఇట్లా వస్తున్నది, కానీ నీళ్ళు మాత్రం ఏ మాత్రం వస్తలేదు అయ్యా.
ఉమ్.
దయచేసి మాకు నీళ్ళ సల్వత అయితే కావాలి. ఏ పైసలు మంచికి యాభై రూపాయలు ఇచ్చన్నా ఇక తెచ్చుకుంటున్నాం గట్లా.
ట్యాంకర్ వాళ్ళకి ఎత్తురా?
అట్లా ఇచ్చి తెచ్చుకుంటున్నాం. దయచేసి నీళ్ళకు బాగా బాగా ఇబ్బంది. పిల్లలు స్కూల్ పోయేటోళ్ళు స్కూల్ స్కూల్ లే పోయింది. పిల్లలు పిల్లలకు స్కూల్ పోయింది అయితే తానం చేయండి అయితే స్కూల్ పోరాదు.
ఓ.
పిల్లలకు తానం చేపించి స్కూల్కి పంపుడాయి. దయచేసి గట్లా మాకైతే మా ఇంట్లో అయితే పది మంది, పది మందికి నీళ్ళు అయితే కావాలి కదా. ఒక కుండి కూడా ఒక డ్రమ్ము కూడా నిండుతారు, ఒక నాలుగు బిందెలు కూడా వస్తలేవు. ఈ కేసీఆర్ నల్లు వస్తలేరు, మంచి నీరు నల్లు వస్తలేవు. ఇక ఎట్లా తినుడు ఎట్లా, ఉండు ఎట్లా? దయచేసి మాకైతే నీళ్ళు కావాలా. గ్రామ పంచాయతీలకు పోయినా కానీ సారు మమ్మల్ని పట్టించుకుంటారు, మమ్మల్ని కేర్ చేస్తలేరు.
ఎన్- ఎన్నిసార్లు పోయినాయమ్మా మీరు?
అట్లా ఒక నా పది సార్లు పోయినాం, పది
ఉమ్,
మస్తు రోజులు ఇట్లా నీళ్ళకి ఇబ్బంది.
సార్లు పోయినా వాళ్ళు కేర్ చేస్తలేరు. అస్తం అస్తం పో, వాళ్ళని తోలేస్తాం పో అంటున్నారు కానీ అచ్చు లేదు, మాకు సమాధానం చెప్పు లేదు.
ఉమ్,
అస్సలే అచ్చు లేదు. మరి నీళ్ళ పరిస్థితికి ఇట్లా అయింది అన్నా కానీ అసలు అత్తలేరు, వాళ్ళు చూస్తలేరు. దయచేసి డాక్టర్ డ్రమ్ముల మీద తెచ్చుకుంటేనే ఇట్లా వాసులు అయితే నీళ్ళు లేవు సార్.
ఉమ్,
నాలుగు రోజులు ఆయే ఇప్పుడు ఇసుకలకు పోరగాళ్ళు వచ్చారు కానీ ఒక నీళ్ళ బొట్టు సుక్కలేవు ఇప్పుడు. దయచేసి మాకు నీళ్ళు కావాలా.
నీళ్ళ కాడ కుస్తీలు అవుతున్నాయి, కుస్తీలు పడుతున్నాము, గుద్దులు ఆడుతున్నాం, కాళ్ళ మొక్కలు.
కుస్తీలు అవుతున్నాయి, అన్నీ అవుతున్నాయి.
నా పేరు లారా.
ఆ,
మాది గుట్ట మీదకుంటుంది ఇల్లు.
ఆ,
మాకు నీళ్ళు అక్కడ ట్యాంకర్ రాదు. ఇటు వస్తేనే ఇలా గల్లీకి వస్తేనే ఓ నాలుగైదు బిందెలకు మాకు ఇస్తారు.
ఉమ్.
మాకు నీళ్ళతోనైతే బాగా ఇబ్బంది ఉన్నది. నీళ్ళు చిన్న పిల్లలు ఉన్న కాడ అయితే మాకు బాగా అవస్తున్నది నీళ్ళతో. మాకు ఎట్లనే జరకు దయచేసి నీళ్ళు అందేటట్టు చెయ్యరు.
ఎ- ఎన్ని రోజులు అవుతుందమ్మా నీళ్ళు రాక?
ఇప్పుడు లేదని ఇరవై ఇరవై ఐదు రోజులు అవుతుంది సార్. ఇప్పుడు పని ఆ రోడ్ పని పెట్టి నుంచి నీళ్ళే వస్తలేవు, వస్తలేవు నీళ్ళు.
ఉమ్, ఉమ్.
బాగా నీళ్ళతో బాగా ఇక వీళ్ళు ఒడ్డోళ్ళు తెచ్చుకున్నట్లు మాకు ఒక ఇంట్లో కలిసి వస్తే ఇంట్లో రెండు మూడు బిందెలు ఇస్తారు మాకు.
మరి నీళ్ళు నీళ్ళు లేనిది మీకు ఎట్లా నడుస్తుంది ఇప్పుడు? ఉమ్,
అట్లా అట్లా ఇక వీళ్ళ గల్లీకి వస్తేనే ఒక ట్యాంకర్, అది వాళ్ళు కూడా బతిలాడి తెచ్చుకుంటారు.
ఉమ్,
మా దగ్గర ట్రాక్టర్లు లేవు, మాకేం రావు. వాళ్ళు బతిలాడి తెచ్చుకుంటారు.
ఉమ్,
మేము వస్తే ఇక పోనీ చేయండి అని ఒక గల్లీకి ఉన్నాం అన్నట్టు ఇస్తారు. కానీ మాకు నీళ్ళతో బాగా ఇబ్బంది అవుతుంది. మేము ఆ మీదికి పోవాలి, ఈ ట్యాంకర్ ఈడికి వస్తే ఈ గల్లీకి వచ్చినా ఆ మీది గుట్ట ఎక్కాల, ఆ గుట్టకు పోవాలి మేము నీళ్ళు తీసుకొని.
ఉమ్,
ఆ ఒక్క రెండు బకెట్లు పోసి వచ్చే వరకు అంటే ఈడ సగం నీళ్ళు కిందన పోతుంటాయి. అవి కాళ్ళు ఏళ్ళు మొక్కంగా నీళ్ళు వస్తున్నాయి మాకు. ఆ నీళ్ళతోని మా బాగా ఇబ్బంది అవుతుంది. మాకు నీళ్ళు వచ్చేటట్టు సల్వత ఏదైనా చేయండి మాకు. అట్లా అవసరం ఉన్నంతసేపే మమ్మల్ని వాడుకుంటారు. వాళ్ళ అవసరం తీరిందా మమ్మల్ని అసలు ఎవ్వరు కూడా డేకారు. మాకు అసలు ఏ సర్వత లేవు మాలగుట్టకు. ఓ రోడ్లు చక్కగా లేవు మాకు, ఒక గెటర్లు చక్కగా లేవు, అన్ని గంపు నీళ్ళు సల్వత మాకు కరెక్ట్ లేవు. మాకు అన్నిటికీ ఇబ్బంది. వాళ్ళ అవసరం ప్రకారం మాకు వాళ్ళ కాడికి వస్తున్నారు.
ఉమ్, ఆ,
అవసరం తీరిందంటే రాళ్ళు పడుతున్నారు.
మందులు వస్తుంది సారు, నీళ్ళు వస్తాయి.
ఆ.
మీకు దయచేసి మాకు నీళ్ళు ఇవ్వండి. కరెంటు బిల్లు మాపు అయితలేదు. ఆ కరెంటు బిల్లు మాకు మాఫీ కాలేదు, మాకు సిలిండర్ మాఫీ కాలేదు.
కరెంట్ బిల్లు మాఫీ కాలేదా? ఆ, ఆ,
ఇది మొత్తము ఆ చేతి గుర్తు చేతి గుర్తు అని మేము గొప్ప చేసినాం, కానీ మాకు ఇది అవుతలేదు.
ఆ. ఇప్పుడు అంటే నీ నీళ్ళు రో- నీళ్ళు రాక ఎన్ని రోజులు అవుతుంది?
మాకు గవర్నమెంట్ నీళ్ళు రాక ఇప్పుడు దాదామంటే రెండు నెలలు మూడు నెలలు అవుతుంది.
ఆ,
ఎట్లా ఉండాలా మేము? ఊళ్ళో ఉంటేనేమో ఊళ్ళోకి చెడని తెచ్చుకోవచ్చు. గుట్టకు ఏడ రాళ్ళు దొవ్వుకొని ఉన్నా కానీ నీళ్ళు లేవు.
ఆ, అంద- ఆ.
ఇదైతే ఖాయం.
కొంత దయచేసి మాకు కరెంటు కరెంటు బిల్లు సో కడతలేను సార్ నేను.
ఆ,
ఇప్పుడు మూడు నెలల బిల్లు కట్టలేను నేను.
ఆ,
రెండు వేల పైన వచ్చింది మాకు. మాకు ఆడి ఏమరవుతాడికి ఆడికి సుగా మూడు నాలుగు సార్లు పోయినా అన్ని అక్కడ తిరుగుతున్నా.
ఆ.
అందరికి మాపైంది, నాకెందుకు మాపి కాలేదు?
నువ్వు రాపియలేవా అప్పుడు?
రాపిచ్చిన టోపలు సుగున్నాయి.
ఉమ్, ఉమ్,
అవి పోతే అత్తది పో అత్తది పో అత్తది పో అని చెప్తుండ్రు, అయిపోయాయి. ఇది మళ్ళీ నాకు సిలిండర్ సుగా మాపలేదు. మహిళ గ్రూప్లో వచ్చింది నాకు సిలిండర్.
ఆ. అమ్మా.
లక్ష్మి మాలగుట్ట మోడల్ స్కూల్ అనుకుంటాం.
ఉమ్. చెప్పమ్మా, ఏమైంది మీ ప్రాబ్లం ఏంది?
ఈ నీళ్ళతోనే ప్రాబ్లం సారు. పిల్లలు తెల్లారు లేస్తే స్కూల్ పోతారు, ప్రతి ఒక్కటి నీళ్ళతోనే.
ఉమ్,
మేము ఈడికేళ్ళు ఆడికేళ్ళు ఈ రెండు మూడు నెలలు అచ్చుట్ల మోసి మోసి మన ఎత్తులు ఖరాబ్ అవుతున్నాయి. లక్ష రూపాయల బాకీ ఉంటే కూడా ఇంత అల్లారు ఉండదు ఈ నీళ్ళతోని, ఇంత బాధ ఉన్నది.
ఉమ్,
మాకెప్పుడు ఇట్లా కాలేదు.
ఉమ్. ఎన్ని రోజులు అయిందమ్మా ఇప్పుడు మీకు నీళ్ళు లేక?
నె- నెల రెండు నెలల దగ్గరకు వస్తుంది.
ఇప్పుడు నా రెండు
ఉమ్.
ఇప్పుడు మొత్తం మొత్తమే బంద్ అయ్యి పదిహేను ఇరవై రోజులు.
అంటే మొత్తం మొత్తం మరి మీకు నీళ్ళు లేకుంటే మీరు ఎట్లా ఇదవుతారు మరి?
ఇక ట్యాంకర్ మీద తెచ్చి వాళ్ళు కొన్ని పో వాళ్ళు పట్టుకుంటారు, మాకు కొన్ని వస్తున్నారు. మంచి కింద మంచి కింద జాగ పెట్టుకుంటున్నాం సారు.
ఉమ్.
మళ్ళా అవి యాభై రూపాయలు వంద రూపాయలు ఇస్తే అవి పోస్తున్నారు అంతే.
ఆ,
మీ మీరు ఇచ్చిర్రా అమ్మా పైసలు మరి?
అవును,
ఇచ్చినాం ఇచ్చినాం.
ఇచ్చిర్రా? ఆ.
మాకు ఇంతకే మీ- మీదికున్న ఇండ్లు ఆ- ఆ నల్లలు వచ్చినప్పుడు కూడా మాకు మీదికి చక్కగా రావు. ఇప్పుడు ఆయింత లేవు ఇక.
ఆ చిన్న మోటార్లు పెట్టుకుంటున్నారు
ఉమ్.
ఆ.
ఉన్నట్టు ఆయనతో చిన్న మోటార్లు పెట్టుకొని మాకు నీళ్ళు రాకుండా వేసేస్తున్నారు సారు.
ఉమ్.
ఆ ఏంటన్నా కొన్ని వేస్తే మోటార్లు పెట్టుకుంటే అటే పోతున్నాయి.
ఇక పాప వీళ్ళు అటే పోతున్నాయి.
అలా పంచాయతీ ఆఫీస్ వాళ్ళకు కూడా చెప్పినాం.
చెప్పినాము,
ఉమ్.
ఆ ఇళ్ళ మీద ట్యాంకులు కట్టుకొని ఆ మోటార్లు పెట్టుకుంటా మీదికి సల్వై చేసుకుంటారు.
డబ్బాలు వేసుకున్నారు సారు, డబ్బాలు వేసుకున్నారు.
కానీ మాది లేని పరిస్థితి సార్ నీళ్ళ గురించి అయితే.
లక్ష్మవ్వ, వడ్డే లక్ష్మవ్వ.
ఆ, చెప్పు, ఏమైందమ్మా? ఏమైంది మీ ప్రాబ్లం ఏంది?
ఆ నీళ్ళు లేవు, నీళ్ళు లేక బాధపడుతున్నాం. మరి మేము ఎట్లా బతకాలా, ఎట్లా పని చేసుకోవాలా, పిల్లలు ఎట్లా చదువుకు తోలేయాలా?
ఎన్ని రోజులు ఏమైంది? నీళ్ళు వస్తున్నాయి కదా, ఎన్ని రోజులు రాక? ఎన్ని రోజులే?
ఇప్పుడు ఆరేడు రోజులకి ఎక్కాయ,
ఏ
ఉమ్.
రెండు నెలలు అవుతున్నది తక్కెక్క.
గుడిదాలు రెండు నెలలు.
ఆ. ఇప్పుడు
ఏడదాకా మేము దా తలసీగాల నీళ్ళు ఉంటేనే పని.
ఆ, మీ
అయ్యా నీళ్ళు లేనిది ఏడుకెళ్ళి బతకాల?
మరి మ- ఎట్లా నీళ్ళు ఎట్లా తీసుకొస్తారు మరి రోజు మరి?
ఇక బండి మీద తెచ్చుకుంటే అక్కడోళ్ళు అక్కడనే, ఇక్కడోళ్ళు ఇక్కడనే తెచ్చిపోస్తున్నారు, పైసలు ఇచ్చేకోది.
ఉమ్. ఉమ్.
ఇక నా మనమడు ఉండే, ఒకనాడు టాంకర్ ఆడుకొని రెండు మట్టలు తెచ్చిండు నా మా నా పెద్ద కొడుకు కొడుకు.
ఉమ్.
ఇక నేను ఏడ మేము ఏడికెళ్ళి తాగాల, ఎట్లా చేయాలా, పిల్లలు ఎట్లా?
కొమ్రే లత నా పేరు. మాకు నీళ్ళకు బాగా బాధ అవుతుంది. మేము మోడల్ స్కూల్ దగ్గరకు ఉన్నాం ఉన్నాం మాలగుట్ట.
ఉమ్. ఉమ్.
మాకు నీళ్ళు కూడా బాగా అవస్థ అయినట్టు అవుతుంది. మేము నీళ్లు లేనిది ఎట్లా పిల్లలు స్కూల్ పోతారు? మేము కూడా పనికి వెళ్ళి మేము ఇప్పుడు పదిహేను రోజులకి ఎక్కువనే అవుతుంది.
ఎన్ని రోజులు అయ్యారమ్మా మీకు నీళ్ళు లేక?
ఉమ్.
నెల రెండు నెలలు అవుతుంది కానీ అవస్థ ఇట్లా అంటే అచ్చుకుంటా పోతున్నాయి, బంద్ అయినాయి. ఇప్పుడు మొత్తం అయితే వారం రోజులు అవుతుంది మొత్తమే బంద్ అయ్యి.
ఉమ్. ఉమ్.
అట్లా బంద్ అయినాయి. ఇప్పుడు నీళ్లు కూడా ట్యాంకర్లు తెచ్చేటోళ్ళు కూడా మంచికి యాభై ఇస్తేనే పోతున్నారు.
అంటే ఒక్కొక్కరికి యాభై రూపాయలా?
ఒక ఒక
ఒక-
ఒక్కింటికి
ఇంటికి యాభై రూపాయలు, అవి కూడా నాలుగైదు బిందెలు పోసి కూడా వాళ్ళు పక్కకు జరుగుతున్నారు.
ఆ. ఆ.
అవి సరిపోతాయి అక్కడ నాలుగైదు బిందెలు?
మీరు ఇచ్చిర్రా అమ్మా పైసలు మరి? ఇచ్చిర్రా మీరు ఏమన్నా ఇచ్చిండ్రా?
ఇచ్చినాం, మేము ఇచ్చినాం కాబట్టే చెప్తున్నాం.
యాభై ఇచ్చినాము, వంద ఇచ్చినాము, ఇంకా ఎట్లా
ఆ.
మరి ఎట్లా ఎక్కువ
అవసరం ఉంటే అట్లా.
ఆ.
ఇచ్చిన వాళ్ళకి ఎక్కువ పడుతుండ్రు, తక్కువ ఇచ్చిన వాళ్ళకి తక్కువ పడుతుండ్రు.
ఆహా.
వాళ్ళు కూడా తీసుకొచ్చి కూడా మొక్కలు తీసుకుంటూ వస్తుండ్రు.
ఉమ్.
మేము ఇక్కడ ఎక్కడ బోర్లు లేవు మాకు,
మరి ఇప్పుడు మీరు ఎట్లా చేస్తారమ్మా? నీళ్ళతోనే పని కదా.
నీళ్ళతోటే పని. ఏడా వస్తే ఆడికి పోతున్నాం బిందెలు పట్టుకొని బకెట్లు పట్టుకొని.
ఇంకా వేరే
ఉమ్.
ఇక మేము ఎక్కడ అంటే అక్కడికి పోతున్నాం, ఆడికి తీసుకొచ్చుకుంటా పిల్లల్ని. మేము కూడా పనికి వెళ్ళేటోళ్ళమే, అవస్థ అవుతుంది మాకు కూడా.
అయ్యో
మేము ఇట్లా చేయాలనుకుంటే మాకు ఏదన్నా దయచేసి మాకు నీళ్ళ సర్వతి వేయండి. మాకు ఇక్కడ వచ్చేటి కూడా వస్తలేవు, ఏ నల్లలు వస్తలేవు మాకు.
సారు, నేను గొర్రె రామవ్వని.
ఉమ్.
ఈ మోడల్ స్కూల్ ముంగట్టుంటామయ్యా. నీళ్ళ బొడ్డు నీళ్ళతోటి లవ్ తకిలీ ఉన్నది.
నీళ్ళతోటి బాగా
ఈ పిల్లలకు స్నానం చేపించి స్కూల్కు తోలదామన్నా నీళ్ళు లేవు. బట్టలు ఏం తడి వండుకోవాలా, మేము ఏం తాగాలా, మేము అంటలు ఏం చేసుకోవాలా, మేము అలకూత ఏం చేసుకోవాలా, ఎట్టయ్యా మీరు చెప్పుండ్రి. తెచ్చుకుంటున్నాం, మాకు బోర్ లేదు, ఏం లేదు.
ఉమ్.
పక్క వాళ్ళ ఇళ్ళకి పోతేనే మళ్ళీ పేరు ఇవ్వబట్రి మమ్మల్ని.
ఇంకా బాధ ఉన్నది అయ్యా. సాయం చేసుంటాయి నీళ్ళు వస్తున్నాయి.
ఆ, ఎప్పుడమ్మా?
వెంకటేశ్వరరావు సాయం చేసుంటాయి నీళ్ళు వస్తున్నాయి. ఇవి కూడా ఇంకా ఏ ఎమ్మెల్యే చెయ్యలే ఆయన.
ఆ. ఉమ్.
వెంకటేశ్వర వెంకటేశ్వర
మేము ముసలోళ్ళ మేడికెళ్ళి తెచ్చుకోవాలా?
ఏ నీళ్ళు వాళ్ళు ఏ ఎమ్మెల్యే సాయం నీళ్ళు వేయలే.
ఐసోళ్ళు అంటే మోసుకుంటారు అడికేళ్ళు ఎడికేది.
ఆ ఎమ్మెల్యేనే
మేము సాతగాని వాళ్ళమయ్యా, మేము ఏడికెళ్ళి తెచ్చుకోవాలా?
పంచాయతీ ఆఫీస్ వాళ్ళు అసలు పట్టించుకుంటలేరు. వాళ్ళు వాళ్ళకి పైసలు కావాలంటే నల్ల బిల్లు కావాలా, ఇల్లు ట్యాక్స్ కావాలా, అన్ని కావాలి వాళ్ళకు. వాళ్ళకు సమస్తం అంతా కావాలా.